Hi friends, welcome to Vizag Plot T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ హౌస్ సైట్ మొత్తం రెండు వందల నలభై మూడు స్క్వేర్ యార్డ్స్ ఉంది. గ్రేటర్ విశాఖ పరిధిలోని పెందుర్తి నుండి ఆనందపురం వెళ్ళే హైవేలో ఆనందపురం టోల్ గేట్కు కేవలం ఐదు వందల మీటర్లోనే ఈ హౌస్ సైట్ ఉంది. సౌత్ ఫేసింగ్లో ఉంది. చాలా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ హౌస్ సైట్ గూగుల్ డేటా సెంటర్కు దగ్గరలో వస్తుంది. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడాను చాలా అతి చేరువలో ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ హౌస్ సైట్ స్క్వేర్ యార్డ్ ధర పంతొమ్మిది వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చుట్టూ కూడా ఇళ్ల ప్రాంతం ఉంది, రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశం ఉంది. Thank you.